మా యేసు నిజదేవుడు. ఆయన వల్ల పరలోక రాజ్యం వస్తుంది.
ఆహా, యేసు నిజ దేవుడా? అసలు నీకు ఒక విషయం తెలుసా? యేసు దేవుడంటే బైబిల్ ప్రకారంగా మీరు నరకానికి వెళ్తారు తెలుసా?
అదెట్లమ్మా? ఏంటమ్మా అలా అంటావు? ఎంతోమంది తాగుబోతులు మారారు.
మత్తయి సువార్త 11వ అధ్యాయము 19వ వచనంలో మీ యేసు ప్రభువే మద్యం తాగారు తెలుసా?
ఏంటమ్మా అలా అంటావు? మా దేవుడు సమాధానం కలగజేయడానికి వచ్చినాడు.
ఆహా, లూకా సువార్త 12వ అధ్యాయము 49వ వచనంలో సమాధానం కలగజేయనికి రాలేదంట మీ యేసు.
ఇవన్నీ నీకెలా తెలుసమ్మా?
నా దగ్గర ప్రవీణన్న రాసిన ఓ క్రైస్తవుడా మేలుకో బుక్లెట్ ఉంది కదా.
ఈ బుక్లెట్ ఇక్కడ దాకా వచ్చిందా? ఈ పాస్టర్ వృత్తి మానేసి ఏదైనా పని చూసుకోవడం మేలు.
రాక్షసులకి ఆంజనేయ మంత్రం, పాస్టర్లకి ప్రవీణన్న రాసిన బుక్లెట్ తంత్రం. పాస్టర్లు వచ్చి మీ మతంలోకి మారండి అని మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారా? రకరకాలుగా టార్చర్ చేస్తున్నారా? బైబిల్ గురించి మీరు పాస్టర్ని ప్రశ్నించాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే ఈ బుక్లెట్ను ఆర్డర్ చేసుకోండి. ఇంకా మీరు పాస్టర్లని ప్రశ్నలతో తరిమి కొట్టొచ్చు. బైబిల్పై సంపూర్ణమైన జ్ఞానంతో ఎంతోమంది పాస్టర్లతో డిబేట్ చేసి మత విద్వేషాలకు రెచ్చగొట్టే ఈ పాస్టర్లకి మత సామరస్యాన్ని చాటే ఈ బుక్లెట్ మీకు ఎంతో ఉపయోగపడుతుంది.
నేను అందుకనే ఆ పాంప్లెట్ ను ముందే బోధించా మా వాళ్ళకి. నేను
ఆయ్.
ఒకవేళ ఎవరన్నా ఈ పాంప్లెట్ తీసుకొచ్చి ఈ ప్రశ్నలు అడిగితే మా పాస్టర్ గారు మాకు ముందే చెప్పాడు అని చెప్పండి అన్న.
ఇది 8 పేజీలు కాదు, 12 పేజీలు వస్తుంది.
నమస్కారం అండి, welcome to Telugu ex Christian YouTube channel. ఇప్పుడు మనం ఈ వీడియోలో ఈ యొక్క పాస్టర్లు వాళ్ళు చెప్పేస్తున్నటువంటి దొంగ సాక్ష్యాలు ఎంత కామెడీగా ఉంటాయి, అసలు ఇవి సాక్ష్యాలేనా, అసలు ఇవి నమ్మచ్చా అనడానికి చాలా చిల్లరగా చీపుగా యేసు ప్రభును క్రైస్తవాన్ని ఎంత చీపుగా అవమానిస్తున్నారు ఈ యొక్క దొంగ సాక్ష్యాలు చెప్పి అనేది కొన్ని వీడియో క్లిప్పింగ్ నేను మీకు చూపిస్తాను, చూడండి.
మా ఇంట్లో చిన్నగా ఉంటున్నప్పుడు ఇల్లు ఎలుకలు ఆల్మోస్ట్ పిల్లికి కొంచెం చిన్న సైజు, చాలా పెద్దగా ఉండేది. పిల్లికి కొంచెం చిన్న సైజు అంటే అర్థం చేసుకోండి ఎంత పెద్దగా ఉండేదో, చాలా 50+ అలా ఉండేదేమో. అస్సలు వాటి స్మెల్, వాటి అవి తిరగడం చాలా అసహ్యంగా ఉండేది. ఒకరోజు ఫాస్టింగ్ ఉండి మోకరించి, ఈరోజు ఏదేమైనా సరే మా ఇంట్లో ఎలుకలు ఉండడానికి వీల్లేదని చెప్పి మోకరించి డోర్స్ అన్నీ వేసేసుకొని, కొంచెం మా అమ్మ వాళ్ళు ఎప్పుడన్నా వస్తారేమో బయటికి పనికి వెళ్ళారు, డోర్స్ కొంచెం ఓపెన్ చేసేసి నేను ప్రేయర్ చేస్తున్నాను ఫాస్టింగ్ ఉండి.
చేస్తున్నాను చేస్తున్నాను. 9 o'clock నుండి 3 o'clock వరకు ప్రేయర్ అయిపోయింది. ఇంకా చేస్తూనే ఉన్నాను, చేస్తూనే ఉన్నాను. ఇంకా మోకాళ్ళ మీద నుండి ఏడుస్తూ ప్రేయర్ చేస్తున్నాను. మా ఇంట్లో ఎలుకలు ఉండొద్దు, ఎలుకల వల్ల చాలా అనారోగ్య సమస్యలు వస్తుంటాయి. సో అలా నాకు వద్దు ప్రభు, మా ఇంట్లో ఎలుకలు ఉండొద్దు, డిస్టర్బెన్స్ ఉండొద్దు. నైట్ పడుకున్నా కూడా అసలు పడుకొని ఇచ్చేవి కాదు. అప్పుడు నేను మోకరించి ఉపవాసం ఉండి ప్రార్థిస్తున్నప్పుడు ఒక పిల్లి, నేను కొంచెం డోర్ ఓపెన్ చేసి పెట్టాను అమ్మ వాళ్ళు వస్తారని, ఒక పిల్లి వచ్చి అంతే ఎలుకల్ని తీసుకుంటుంది, వెళ్ళిపోతుంది. ఏంటి సౌండ్ అని చూస్తే పిల్లి నోట్లో పెద్ద పెద్ద ఎలుకలు వస్తుంది, తీసుకెళ్తుంది, వస్తుంది, తీసుకెళ్తుంది, వస్తుంది, తీసుకెళ్తుంది, అన్నీ తీసుకెళ్ళిపోయింది. హల్లెలూయా. మీ ఇంట్లో కూడా ఏదైనా సమస్య ఉంటే ఉపవాసం ఉండి ప్రార్థించండి. అలా కన్నీటితో ప్రార్థించినప్పుడు, ఉపవాసం ఉండి మెయిన్గా ప్రార్థించినప్పుడు దేవుడు అద్భుతాలు చేస్తాడు.
చూసారు కదా, బాగుందా? ఇంట్లో ఎలుకలు వచ్చాయని చెప్పేసి ప్రార్థన చేసిందంట. ఎలుకలు వస్తే ప్రార్థన చేయడం ఏంది? ఒక ఎలుకలు బోన్ ఒకటి కొనుక్కోవచ్చు కదా, లేకపోతే ఈ ఎలుకలు పెట్టేటి ఎంతో వచ్చిన టెక్నాలజీ అవన్నీ చేసి మరి ఎలుకలు పట్టుకోవచ్చు కదా. ఎలుకలు వచ్చాయని చెప్పేసి ప్రార్థన చేసిందంట. ప్రార్థన చేయంగానే యేసు ప్రభు పైనుంచి పిల్లిని పంపించాడంట. పిల్లేమో వచ్చేసి ఎలుకలన్నీ నోటితో పట్టుకొని మొత్తం తీసుకుపోయిందంట. మరి ఎలుకలను పట్టడానికి పాము వచ్చింటే బాగుండేది కదా. ఇప్పుడు పాము వచ్చి ఆ పాము ఎలుకలన్నీ పట్టుకుంటా పోతే అప్పుడు ఇంకా మరింత బాగుంటుంది కదా. అంటే ఇప్పుడు ఇంట్లో ఎలుకలు వచ్చినా, కందిరీగలు వచ్చినా, బొద్దింకలు వచ్చినా, ఇంటికి కోతులు వచ్చినా మనం ఎమ్మటే పాస్టర్కి ఫోన్ చేయాలి, లేకపోతే ఇంట్లో కూర్చొని ప్రార్థన చేయాలి. అయ్యా ఏసయ్యా మా ఇంటి ముందు కోతులు వచ్చినాయి, అయ్యా ఏసయ్యా మా ఇంటి ముందు ఎలుకలు వచ్చినాయి, ఇంట్లో బాత్రూంలో బొద్దింకలు వచ్చినాయి, ఇంటి చుట్టూ ఈగలే ఉన్నాయి, కాబట్టి ఈ ఈగలను తోలండి, ఈ ఎలుకలను ఎత్తుకోపోండి, కోతులను కూడా తరమండి అని చెప్పేసి మనం డైరెక్ట్గా యేసు ప్రభుకి ప్రార్థన చేస్తూ, పాస్టర్కి ప్రార్థన చేస్తూ ఉండాలన్నమాట. అంటే గతంలో కూడా ఒక ఆవిడ ఇంట్లో పాము వచ్చిందని చెప్పేసి కూడా ఒక పాస్టర్కి ఫోన్ చేసి ప్రార్థన చేసింది అనమాట. ఒకసారి ఆ వీడియో క్లిప్పింగ్ కూడా చూడండి.
ఈరోజు మా సాక్ష్యం ఏంటంటే, గడిచిన కొన్ని దినాల కిందట మా ఇంట్లోనికి త్రాసుపాము వచ్చింది. అది గోధుమ రంగు త్రాసుపాము. మరి మేము ఇంట్లో చాలా భయానికి లోనయ్యాము. అది చంపటానికి చుట్టుప్రక్కల చాలామంది వచ్చారు, కానీ అది పైకి బుసలు కొడుతూ పడగ విప్పి చాలా ఇబ్బంది కలిగి వాళ్ళు కూడా చంపటానికి కూడా భయపడ్డారు. చాలామంది వచ్చి పెద్ద పెద్ద కర్రలును ఒక క్రికెట్ బ్యాట్ అవి తీసుకొచ్చినప్పటికి కూడా అది భయపడి ఇక ఎవరు చంపలేకపోయారు. ఇక మేము ఇంట్లో టెన్షన్కి ఇదైపోయాము. ఇక అమ్మవను మా పాప ఇద్దరు కలిసి చుట్టుప్రక్కల వాళ్ళని పిలుచుకురావటానికి వెళ్ళినప్పటికీ ఇక వాళ్ళు ఏం చేయలేకపోయారు. ఇక ఈ టెన్షన్లోనే నేను అయ్యగారికి ఫోన్ చేసి, అయ్యగారు ఇంకా ఇలాగొచ్చింది అనని నేను ఫోన్లో చెప్తే ఇక అయ్యగారు ప్రార్థన చేశారు.
ఇంట్లోకి పాము వచ్చిందంట. పాము రాగానే బాగా టెన్షన్ పడిందంట.
ఆ పాస్టర్ వరప్రసాద్కి ఫోన్ చేసిందంట. వాడేమో ఏం భయపడకు, ఏం టెన్షన్ పడకు, నేను యేసుప్రభుకి ప్రార్థన చేశాను, ఆ పాము వెంటనే పోతుందని చెప్పేసి ప్రార్థన చేసినంట. ఇంతలో ఇంకొక ఆయన ఎవడో ఒకడు వచ్చి ఆ పాముని తరిమి కొట్టాడంట. మళ్ళీ ఇది ఒక అద్భుతం, మళ్ళా అద్భుతం, పామును తరిమి కొట్టడం అద్భుతం, ఈ యొక్క పిల్లొచ్చి ఎలుకల్ని ఎత్తుకుపోవడం అద్భుతము, మహా అద్భుతాలు అన్నమాట ఇవన్నీ. మళ్ళీ ఇంకొక వీడియో క్లిప్పింగ్ చూడండి.
బాటిల్ తీసుకొని నేను ప్రేయర్ చేయించుకునేటప్పుడు నేను ఈ బాటిల్ ఇలా పైకి పట్టుకున్నప్పుడు ఎవరో మూత తీసినట్టుగా నాకు స్పర్శ తెలిసింది. నేను అదే ప్రేయర్ చేసుకున్నాను, నువ్వు తాగుతున్నట్టు నాకు స్పర్శ తెలియాలని. నేను బాటిల్ ఇట్లా పట్టుకున్నప్పుడు ఎవరో మూత తీసినట్టుగా నాకు స్పర్శ తెలిసింది. తర్వాత నేను వెంటనే మీరు నీళ్లు చెక్ చేసుకోండి అన్నప్పుడు నేను తాగగానే కొబ్బరి నీళ్లు లాగున్నాయి. నేను ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్నాను.
యేసుప్రభు వచ్చి బాటిల్లో మూత తీసి నీళ్ళు లాగిండంట, కొబ్బరి నీళ్ళు అయినాయంట. ఇది ఈవిడ గారి సాక్ష్యము. మళ్ళీ ఇది ఒక అద్భుతము. ఇక్కడ యేసుప్రభుని మొత్తాన్ని క్రైస్తవాన్ని అద్భుతం అనే పదాన్ని వీళ్ళు ఎంత నాశనం చేస్తున్నారండి, క్రైస్తవాన్ని ఎంత నాశనం చేస్తున్నారు వీళ్ళు పాస్టర్లు, మీకు అర్థమవుతుందా? అంటే ఈ దొంగ సాక్ష్యాలతోటి. అంటే ఇందులో మనము చాలా కామెడీగా ఉంటుంది, నవ్వుకోవడానికి బాగా ఎంజాయ్గా ఉంటుంది అని చెప్పేసి మీరందరూ అనుకుంటున్నారు. కానీ మీరు ఇంకొకటి గమనించాలి, ఈ మతంలోకి వెళ్తే ఎంత బలహీనంగా తయారవుతారు మనుషులు, ఎంత వీక్నెస్ అవుతారు అంటే ఏది జరిగినా కూడా ఎమ్మటి దేవుడు అని అనుకుంటూ, అంటే ఏది జరిగినా కూడా దేవుడు వచ్చి ఏదో చేశాడు అని అనుకుంటూ ఒక ట్రాన్స్, ఒక భ్రమలు బతుకుతూ ఉంటారన్నమాట వాళ్ళు ఈ యొక్క విశ్వాసులు. మనం ఒక రకంగా ఒక సైడు మనం నవ్వుకున్నా మరో సైడు మనం జాలిపడాలి, మరో సైడు మనము ఇటువంటి పరిస్థితి మన కుటుంబీకులు కానీ మన తోటి స్నేహితులు కానీ ఎవ్వరికీ రానివ్వకుండా, ఆ మతంలోకి వెళ్ళనివ్వకుండా కాపాడాల్సిన బాధ్యత కూడా మన మీద అయితే ఉంది. ఇప్పుడు మన వీడియోస్ చాలా తక్కువ మంది రీచ్ అవుతున్నాయి. ఈ రీచ్ అయిన వాళ్ళందరూ కూడా మీరు ఎక్కువ షేర్ చేసినా చేయకపోయినా మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎవరైనా క్రైస్తవులు ఉన్నారా, ఆ మతంలోకి వెళ్తున్నారా అనేది తెలుసుకొని ఆ మతంలో ఉన్నటువంటి లోపాల గురించి తెలియజేస్తే ఎన్నో వీడియోలు, షార్ట్ ఫిలిమ్స్, పుస్తకాలు మన ఛానల్లో ఉన్నాయి కాబట్టి వాళ్ళకి చూపించి కాపాడండి. ఎందుకంటే వీళ్ళు ఇంత బలహీనంగా, ఇంత వీక్గా, సో చూడండి ఎలుకలు వచ్చినాయి, అది చాలా ఈజీ. చిన్న పిల్లలైనా ఆ ఎలుకలు తరిమి కొట్టడమో, లేకపోతే ఎలుకలు బోను పెట్టడమో, ఆ ఎలుకలు పట్టుకున్న ఏదైనా మిషన్లు ఉంటాయి కదా అవి పెట్టడమో చేస్తారు. ఎలుకలు వచ్చినాయని చెప్పి ప్రార్థన చేసిండ్రు, పాము వచ్చిందని చెప్పి ప్రార్థన చేస్తారు. అవి వచ్చి మీద పడి కాటేస్తే, ఇంకోటి ఏదైనా జరగరాని జరిగితే దేవుడు వచ్చిండు, దేవుడు పిలుచుకుపోయాడు. అంటే ఈ వీళ్ళ ఇంత వీక్గా, ఇంత బలహీనంగా తయారు అవడానికి కారణం ఏంటంటే ఆ మతం, ఆ మతం నేర్పించే సిద్ధాంతాలు, ఆ మతం మనిషిని బలహీనంగా, మూర్ఖంగా తయారు చేస్తుంది, జ్ఞానం లేకుండా తయారు చేస్తుంది, అజ్ఞానంలోకి తీసుకెళ్తుంది, అంధకారంలోకి తీసుకెళ్తుంది. ఇది మనం గమనించాలి. ఓకేనా? ఇటువంటి ఇంకా ఎన్నో దొంగ సాక్ష్యాలతో, కామెడీ వీడియోలతో మన ex christian ఛానల్ ఎప్పుడు మీ ముందుకు వస్తుంటుంది. కాబట్టి వెంటనే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ కూడా మీరు యాక్టివేషన్ చేసి పెట్టుకోండి, మర్చిపోవద్దు. Thank you so much.